Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు ఒక్కరోజే ఉంటాము బోధన్లో, రేపైతే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, ఫుల్ వ్లాగ్. వీలైనంత వరకు డే మొత్తం కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడు నేనైతే ఇల్లు అవన్నీ చిమ్మేశాను, ఇంకా ఇల్లు తుడవాలి. అత్తయ్య ఏమో బట్టలు ఉతుకుతుంది. ఆల్రెడీ పొద్దున కొన్ని మిషన్లు వేసేసాము, కొన్ని ఏమో వదిన నేను కలిసి ఉతికేసాము. ఇంకా బేబీ ఉంటాయి కదా బాబుయి, ఆ బాబు బట్టలు మాత్రం అత్తయ్య ఉతుకుతుంది. ఇంకా ఎవరెవరు ఏం చేస్తున్నారో చూపిస్తాను, అందరు ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఇక్కడ మా హస్బెండ్ ఫోన్ చూస్తున్నారు. లక్కీ హాయ్ చెప్పు. ఇక్కడ అత్తయ్య ఏమో బట్టలు ఉతుకుతుంది బాబుయి. అత్తయ్య ఇటు చూడు, హాయ్ చెప్పు. మా మింటూ చూడండి ఎప్పుడు వాటర్తోనే ఆడుతూ ఉంటుంది. మింటూ పారిపోయిపోతు మింటూ చూడండి ఎలా చూస్తుంది సైడ్గా. మింటూ మింటూ హాయ్ చెప్పు, మింటూ హాయ్ చెప్పు, హాయ్. నేనేమో ఇగో అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా మటన్ తెచ్చింది అత్తయ్య. ఇంకా అందులోకి అవైతే క్లీన్ చేసి కట్ చేసి ఇంకా మిక్సీ పట్టాలి. మటన్ తెచ్చిందని చెప్పాను కదా, ఇగో మటను. ఇంకా అందులోకి మసాలా అయితే రెడీ చేయాలి. ఇగో ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ కూర చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మొత్తం కూడా నీట్గా కడిగి పెట్టేశాను. ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇంకా స్టార్ట్ చేసేసాను కూర. మా ఫ్రెండ్ మా హస్బెండ్ని హాయ్ చెప్పమంటే చూడండి ఎలా చెప్తున్నాడు. దానికి చెమట పోసిందంట, బట్టలు ఇప్పు తీసింది చూడండి. ఏం చెప్తున్నా మింటూ?
Hi friends. Hi.
Hi. ఎన్నిసార్లు చెప్తావు? అప్పుడే బాయా? మటన్ అయితే ఇంకా మొత్తం వేసేసినట్టే. ఇంకా కారం వేయాలి, కారం కొత్తిమీర వేసేసి మసాలాలు వేసుకోవడమే. ఇంక రైస్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఇంక ఇల్లు చిమ్మాను కానీ తుడవాలి. అత్తయ్య ఏమో పిల్లలకి స్నానాలు చేపించడానికి వెళ్ళింది. కూరలో నేను వేయాలనుకున్న మసాలాలన్నీ వేసేసాను. ఇంక ఇందులో కొంచెం ఎసురు వేసి కొత్తిమీర వేస్తాను, ఇంకంతే, కూర అయిపోయినట్టేను. ఇంక ఇక్కడ ఏం చేశానంటే రైస్ అయితే ఎక్కిచ్చేసాను. ఆల్రెడీ బిర్యానీ చేద్దామని చెప్పి, అంటే బిర్యానీ అంటే మామూలుగా బగారా రైస్ లాగా చిన్నగా. ఇంక ఇక్కడ బాండి పెట్టేశాను. ఇందులో తాలింపు లాగా వేసి చేస్తాం కదా, అలా టమాటాలు ఇవన్నీ వేయాలనుకున్న మసాలాలన్నీ దీంట్లో వేసి ఇక్కడ ఇంకా డైరెక్ట్గా ఇలా వేసేసుకుంటాను. ఈలోపు బియ్యాన్ని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని స్టీమ్లో అయితే పెట్టేశాను. కొంచెం నెయ్యి వేసుకున్నాను నేనైతే. ఇంకా ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని అవన్నీ కూడా వేయించుకుంటాను. మా మింటూకి ఏమో దొరికింది, గుట్టుగా తీసుకొచ్చుకొని ఎక్కడ కూర్చుందో చూడండి, చూడండి ఎక్కడ కూర్చుందో. ఏం చేస్తున్నా మింటూ? మింటూ ఏం చేస్తున్నా? మందు తీసుకొచ్చావా? అమ్మో, దీనికి చాక్ పీస్ కానీ ఏమైనా అలాంటి చాక్ పీస్ బలపాలు అవి ఉంటాయి కదా, అవి దొరికినాయి అనుకోండి తీసుకొచ్చుకొని ఇలాగా కుర్చీల కింద కానీ చాటుగా కూర్చొని తినడానికి ట్రై చేస్తుంది. నాకు అర్థమైద్ది. ఇగో ఇప్పుడు ఏదో డబ్బా తీసుకొని వచ్చింది, ఏం డబ్బానో మందు డబ్బా అనుకుంటా. అది తీసుకొని వచ్చి గుట్టుగా ఇక్కడ కూర్చొని ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నా మింటూ? ఏయ్ ఏయ్, అసలు ఇటు చూడదు చూడండి. కూరలో కొంచెం ఎసురు పోసి ఇంకా కొత్తిమీర కూడా వేసేసాను. ఇంక ఇక్కడ మసాలాలన్నీ అదే ఆకు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇంకా షాజీరా ఇవన్నీ, స్టార్ పువ్వు ఇవన్నీ వేసేసి ఇలా వేయించుకున్న తర్వాత టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకొని ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇదంతా తీసుకుని వెళ్ళి దీంట్లో వేస్తాను. ఇంక ఇది మొత్తం కూడా ఇలా వేసేసాను. ఇదంతా బాగా ఉడికిద్దని చెప్పి రైస్ కుక్కర్లోనే పెట్టాను. ఏడిపిస్తున్నాడు. వదిన మటన్ తినకూడదు కదా, అందుకని వదిన కోసమని టమాటా చారు చేద్దామని టమాటాలు ఉడకబెట్టేస్తున్నాను. తన కోసం వైట్ రైస్, ఎందుకంటే తనకి 7 డేసే కదా, ఈ నాన్ వెజ్ కానీ బిర్యానీ రైస్ కానీ ఇవి తింటే బాబుకి ఏమైనా వేడి చేసిద్దేమోనని చెప్పి ఇంకా వదిన కోసం టమాటా చారు అయితే చేయబోతున్నాను. ఇంక ఇక్కడ పిల్లలకి అన్నం పెట్టేశాను, వాళ్ళు తింటున్నారు. వీళ్ళు తినడం అయిపోయిన తర్వాత పెద్దోళ్ళందరికీ పెట్టేస్తే వాళ్ళందరూ కూడా అందరం కలిసి తింటాము. ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తే పని అయిపోద్ది అని చెప్పి ఫస్ట్ పిల్లలకి అయితే అన్నం పెట్టేశాను. ఇక్కడ హస్బెండ్కి అన్నయ్య వాళ్ళకి కూడా పెట్టాను, వాళ్ళు కూడా తినేస్తున్నారు. ఇంకా వాళ్ళు తిన్నాక మేము తింటాం. తిన్నాక అందరం కొంచెం సేపు అయితే పడుకున్నాము. ఇప్పుడే లేచాను. టైం ఎంత అయిందంటే 5:15, 5:20 అవుతుంది. అత్తయ్య బోరేసింది, చూపిస్తా ఉండండి. పిల్లలు బయట ఎండగా ఉంది కదా, వాళ్ళ నాయనమ్మతో గొడవ పడుతుంది పైప్ ఇవ్వమని చెప్పి. వాళ్ళ నాయనమ్మ బోరుతో నీళ్ళు కొడుతుంది. ఇంత కడిగింది. లక్కీ లక్కీ నాయనమ్మ ఇయ్యట్లేదా పైపు? ఇయ్యట్లేదా? ఇయ్యట్లేదా? నాయనమ్మ పైపు ఇయ్యట్లేదంట, బ్యాడ్ నాయనమ్మ అంట. ఇంకా టీ పెట్టాలి.
ఇంక ఇక్కడ మాకని టీ పెట్టాను, ఇంక ఇక్కడేమో పిల్లలకి పాలు పెట్టాను. ఇంక ఇక్కడ అందరికైతే టీలు గ్లాసులో పోసాను, ఇంకా తాగేస్తాము. చూడండి వాళ్ళ తాత బయటకు వెళ్తున్నాడంట, ఇంకా ఆయన వెళ్ళడానికైతే చెప్పులు వేసుకుంటుంది తనే ఓన్గా. మింటూ హెల్ప్ చేయనా? వేసుకున్నావా నువ్వే? ఆ చెప్పు కూడా నువ్వే వేసుకుంటావా? నీకొచ్చా? వచ్చిందా? అబ్బా అమ్మా. పెట్టుకో, నువ్వే పెట్టుకుంటావా? నేను పెట్టొద్దంట, అదే పెట్టుకుంటుందంట. అబ్బో లే, ఎటు పోతున్నా తాత? ఇక్కడ మా పెద్దమ్మాయి చూడండి, వాళ్ళ నాయనమ్మ పాలు పిండుతుంటే వాళ్ళ నాయనమ్మ దగ్గర మాటలు చెప్తూ నుంచుంది. లక్కీ ఏం చేస్తున్నా?
నానమ్మకు మాటలు చెప్తున్నా.
నాయనమ్మ మాటలు చెప్తున్నావా? ఎందుకు మీ నాయనమ్మ భయమా ఏంది?
కాదు, నాకు కొండింగ్ చూస్తే భయం.
కొండముచ్చుని చూస్తే భయమా? ఆ సంగతి మీ నాయనమ్మ చెప్తున్నావా? అబ్బో. ఇంకా అత్తయ్య అయితే పాలు పిండుకుంటుంది ఇక్కడ. మింటూ గడ్డలు జిలొచ్చింది, ఒళ్ళు ఇట్రా రావా? ఇక్కడ మా హస్బెండ్ మ్యాచ్ వస్తుందంట, చూస్తున్నారు. ఇప్పుడు బట్టలన్నీ మడత పెట్టాలి.
చూడండి మా ఆవిడ కష్టాలు, ఉతికిన బట్టలు మడత పెట్టాలంటే ఎన్ని బట్టలు ఉన్నాయో చూడండి. ఇదే ఆడవాళ్ళకి సండే కూడా సెలవు ఉంటుంది అంటారు.
ఇడ్లీ తినేసింది, అన్నం కూడా ఉడికిపోయింది. నైట్ డిన్నర్కి ఇదంతా. ఇంకా పొద్దున మటన్ తెచ్చుకున్నాం కదా, ఇప్పుడైతే టమాటాను మునక్కాయ వేసి వంట చేశాను. ఇంక ఇక్కడ పిల్లలకి అన్నం పెట్టడానికైతే రోడ్డు ఎక్కిచ్చేసారు. ఇగో వీళ్ళకి అన్నం పెడుతూ లక్కీ ఇగో పట్టు పట్టు పట్టించుకో. చీకటిగా ఉంది బయట, కానీ ఇంకా ఫుల్ వ్లాగ్ కదా అందుకని చెప్పి చిన్నగా అలా క్లిప్ తీశాను. వాళ్ళ డాడీ పెడుతున్నాడు. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ good night, bye bye. Mintu bye చెప్పు. Mintu bye.
Bye friends. Bye friends.